ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మరో శుభవార్త. ఐదు లక్షల రూపాయలు అదనంగా ఇస్తారు స్థలమున్న వాళ్ళకి ఇంటి నిర్మాణం కోసం అంటున్నారు. కానీ ఇంకొందరికి లక్ష రూపాయలు అదనంగా వచ్చే అవకాశం ఉంది. అదేంటంటే ఆరు గ్యారంటీల్లో భాగంగా అమలు చేయబోయే ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు సొంత స్థలము లో ఇల్లు నిర్మించుకునేందుకు ఐదు లక్షలు ఇవ్వనుంది. ఇక స్థలం లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షలు రెండవ దఫా అవి ఆ యొక్క ఇది నిర్ణయం తీసుకోనుంది. దీంతో పాటు గుడ్ న్యూస్ కూడా వినిపించిందని సర్కారు. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులు గిరిజనులు, దళితులు ఉంటే వాళ్లకు ఐదు లక్షలతో పాటు మరో లక్ష అదనంగా ఇవ్వనున్నట్లు ఇటీవల నిర్వహించిన మీటింగ్ లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పేర్కొన్నారండి. రాష్ట్రంలోని ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. కాగా ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని, రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలంతా ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చునని స్పష్టం చేశారు. అయితే ఈ పథకం లబ్ధిదారుల్లో దళితులు, గిరిజనులు ఉంటే వాళ్ళకు అదనంగా మరో లక్ష రూపాయలు కలిపి మొత్తం ఆరు లక్షల రూపాయలు అందిస్తామని భట్టి విక్రమార్క మంత్రి గారు చెప్పారండి. అయితే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి రేషన్ కార్డే ప్రామాణికమని ప్రభుత్వం చెప్తుంది. అయితే లబ్ధిదారుడికి సొంతంగా ఖాళీ స్థలమైనా ఉండాలి, లేదా ప్రభుత్వం నుంచి స్థలం పొంది ఉండాలి. ఇక గుడిసె, గడ్డితో పైకప్పును నిర్మించిన ఇండ్లు, మట్టి గోడలతో నిర్మించిన తాత్కాలికమైన ఇండ్లున్నా కూడా అర్హులే. అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా లబ్ధి పొందవచ్చు. ఇక ఒంటరి వితంతు మహిళలు కూడా లబ్ధిదారులు ప్రభుత్వం చెబుతుందండి. ఈ ఇందిరమ్మ ఇంటిని మహిళల పేరు మీదనే మంజూరు చేయనున్నారు. నాలుగు వందల చదరపు అడుగులు కనీసం ఉండాలి. వంటగది, బాత్రూమ్ ప్రత్యేకంగా నిర్మించడంతో పాటు ఆర్సీసీ రూప్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఇంటి నిర్మాణానికి దశల వారీగా ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందండి. బేస్మెంట్ స్థాయిలో లక్ష రూపాయలు, పైకప్పు నిర్మాణం జరిగిన సమయంలో ఇంకో లక్ష, ఆ తర్వాత పూర్తి స్థాయిలో అయినప్పుడు రెండు లక్షల రూపాయలు మంజూరు చేస్తారు. లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాల్లోనే జమ అవుతుందని గాని చెప్తున్నారు. దళితులు, గిరిజనులకు అయితే మరో లక్ష అదనంగా చెల్లించడంతో పాటు మొత్తం ఆరు లక్షలు ఇవ్వనట్టు ప్రభుత్వం ప్రకటించిందండి. ఈ విషయంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధి కోరుకునే వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.